హాయ్ అండి. Welcome back to my channel shanthisri456. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ వీడియోకి అయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే పొద్దున్నే అయితే పూజ అయితే చేసుకున్నాను. తులసి చెట్టు దగ్గర దీపారాధన చేసుకొని, ఇంట్లో దీపారాధన చేసుకొని, చక్కెర అయితే నైవేద్యంగా పెట్టుకున్నాను. టైం వచ్చేసి ఇప్పుడు 5 నిమిషాలు తక్కువ 9 అయితే అవుతుంది. నా పని అయితే 8:30 వరకే తీరేసింది. ఎందుకని అనుకుంటే ఈరోజు బట్టలు అయితే విండలేదు. వాటర్ అయితే లేవు, నల్ల రాలేదు. అసలు పొద్దున ఆకిలి ఉడిసి అలుకు చల్దాం అనేసరికి మోటార్ వేసేసరికి అయితే హౌస్లో నీళ్ళు అయితే అయిపోయినాయి. సర్లే అని అత్తమ్మ వాళ్ళ దగ్గర ఇంటికాడ నుంచి వాళ్ళు తీసుకొచ్చి అలుకు చల్లుకొని, బోళ్ళు తోముకోవడానికి కొన్ని వాటర్ అయితే తెచ్చుకొని, అమ్ములకి స్నానాలు, మా స్నానాలకు కూడా ఒక్కంచెలో తెచ్చుకున్నాము. బర్రె కుడిదలకు కొంచెం లేట్ అయింది. తీసుకొచ్చుకొని అలా పోసి బర్రె కుడిది కూడా పెట్టేసిన. 8:30 వరకే నా పని అంతా కంప్లీట్ అయిపోయింది. అమ్ములకైతే బాక్స్ అయితే పెట్టేసిన. ఈరోజు అయితే బెండకాయ చారు చేసేసి రైస్ పెట్టేసిన. టిఫిన్స్ ఏమి ఎక్కువ చేస్తలేను, ఎందుకంటే ఇన్ని బోళ్ళు అవుతున్నాయి. బర్రె నుంచి అయితే బోళ్ళు అయితే ఎక్కువగా అవుతున్నాయి. ఎందుకనంటే పాలు ఇంట్లో విండి, అందులో విండి, ఇంట్లో పోసొచ్చి అలా పోసొచ్చే టైంకి కేంద్రంలో పోస్తున్నాం కాబట్టి బోళ్ళు అయితే ఎక్కువ అవుతున్నాయి. పాడి రైతున్న ఇంట్లో, పసిపిల్లలు ఉన్న ఇంట్లో అయితే పని తీరదని అది వెనకటి నుంచి సాత్రమే ఉన్నది, అంటే సామెత ఉన్నది. నేను కూడా బాక్స్ అయితే పెట్టుకున్నాను. బెండకాయ చారు చేస్తాను అన్నాను కదా, బెండకాయ చారు ఒక బాక్స్లో అయితే పెట్టుకున్నాను. అన్నం ఒక బాక్స్లో పెట్టుకున్నాను. అన్నం కూడా తినేసాను. అమ్ములకి బాక్స్ కట్టేశాను. మా ఆయన కూడా తినేసాడు. నేను మధ్యాహ్నానికి కూడా బాక్స్ పెట్టుకున్నాను. ఈరోజైతే మందేయాలి. నిన్న కొంచెం వర్షం పడింది కదా, నేను మొన్న అయితే అంత ముందుకైతే కొంచెం కొంచెం పారిస్తే అయితే వేసాను కదా. షర్ట్ అయితే నేను బావి దగ్గర అయితే వేసుకుంటాను. షర్ట్ వేసుకొని టవల్ అయితే కట్టుకుంటాను. అయితే నేను నైటే విండేసుకొని బయట అయితే ఆరేసుకున్నాను. అంటే పొద్దంతా వేసుకుంటాం కాబట్టి సాయంత్రం వచ్చినాకైతే వండుకుంటాను. ఈ బాటిల్లో అయితే నీళ్ళు నింపుకుంటాను. ఎందుకనంటే అక్కడ కరెంటు వస్తుంది, బోర్లు అయితే ఉంటాయి, కానీ ఒక్కొక్కసారి కరెంటు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒక 2 లీటర్ల బాటిల్ అయితే వాటర్ నింపుకొని, బాక్స్ పెట్టుకునే కవర్లో పెట్టుకొని షర్టు, టవలు అన్నీ పెట్టుకుంటే ఎందుకైనా సేఫ్టీ కదా. అందుకనే ఒక 2 లీటర్ల బాటిల్ అయితే నింపుకుని అక్కడైతే పెట్టేశాను. ఇప్పుడైతే బావి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇప్పుడు వేరే వాళ్ళు వస్తుర్రు, అంటే కైకిలోళ్ళు వస్తుర్రు కాబట్టి ఒక ఆమెనే వస్తుంది. నా దండకైతే ఆమెనైతే రమ్మన్నాను. ఇద్దరం కలిసి వేద్దాము అని అనుకున్నాను. ఎందుకంటే సగం వరకు అయితే అయిపోయింది, ఇంకా సగం అయితే ఉంది. అది ఆయనతో కంప్లీట్ చేద్దామని ఆమెనైతే రమ్మన్నాను. ఆమె వస్తానన్నది. అందుకని నేను కూడా పని తొందరగా చేసుకొని ఇప్పుడు బావి దగ్గరికి అయితే టిఫిన్ పెట్టుకొని బావి దగ్గరికి అయితే వెళ్ళాను. ఒక 2 బస్తాల యూరియా, ఒక బస్తా అడుగు మందు అయితే 3 బస్తాలు వేసి ఒక పరదలో అయితే మొత్తం కలుపుకున్నాము. యూరియాలో అంతా గడ్డలు గడ్డలు ఉంది కాబట్టి దాన్ని చిన్న చిన్నగా అనేసి నేను మందు కలిపే వరకు ఆమె అయితే వచ్చేసింది. ఇక ఆమె వచ్చినాక అయితే చిన్న చిన్న బకెట్లల్లా, సంచులల్లా అన్నీ నింపుకొని అక్కడక్కడ పెట్టుకుంటే మనకు మందు వేయడానికి అయితే ఈజీగా అవుతుంది. ఎందుకనంటే మనకి ప్రతిసారి ఇక్కడికి మందు కలిపే కాడికి రావాలంటే చాలా ఇబ్బంది కదా. మళ్ళీ మందు కూడా మేము గుడిసెలో కలిపాము. ఎందుకనంటే బయట కలిపితే వర్షం వచ్చేటట్టు ఉంది, మబ్బు అయితే వస్తుంది నిన్నటి నుంచి వెళ్ళి. నిన్న కొంచెం వర్షం పడింది కదా, ఈరోజు కూడా మబ్బు అయితే వస్తుంది. తొందర తొందర అయితే వేసుకోవాలి, వర్షం పడాలని అనుకున్నాను. ఆ దేవుని దయ వల్ల వర్షం అయితే పడింది. చాలా హ్యాపీగా ఉంది. అనుకున్న పని అయితే నెరవేరింది. ఎందుకు అనుకుంటున్నారు? మందు వేయడం, దాన్ని కరగడం కూడా అయిపోయింది కదా, అందుకే అనుకున్న పని అయితే అయ్యింది. కష్టపడ్డా కూడా ఈరోజైతే ఫలితం అయితే దక్కింది. కొంచెం హ్యాపీగానే ఉంది. కొంచెం కలిపిన మందు ఇది నిన్న నేను వేయంగా మిగిలిన మందు, అందులోనే ఇంకొక 2 బకెట్లు అయితే పోసి ఇంకొక 2-3 సంచులు కూడా నింపాను. అంటే ఏంటంటే వీడియో అయితే నేనే తీస్తున్నాను, వీడియో నేనే తీస్తున్నాను కాబట్టి వీడియో అయితే ఇలా వస్తుంది. అందుకనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వీడియోలో క్లారిటీ లేకున్నా కూడా వాయిస్ ఓవర్ ఇస్తాను, కంపల్సరీ కొంచెం అర్థం చేసుకోండి. వీడియోస్ అయితే నాకు ఎవ్వరు తీయరు. ఏక్స్ <laughs> ఏమో అంటారు కదా, ఏక్ నిరంజన్ సింగిల్గా పోరాడడం అంటే యూట్యూబ్లో నేనే అనుకుంటాను. స్టాండ్ పెట్టి అయితే కొన్ని తీస్తాను, కొన్ని అయితే ఇప్పుడు మందు కలుపుతుండు మా ఆయన. తొందర తొందర హడావిడిగా మళ్ళీ ఆమె మందేసే ఆమె కూడా వచ్చింది. ఈ మొక్కతే ఈమెనే వస్తుంది, ఈ మొక్కతే వచ్చింది. అందుకని ఆమె మందు వేసిన కొద్దీ నేనైతే వెనకకెళ్ళైతే వీడియో అయితే తీసాను. అయితే స్టాండ్కి పెట్టి ఇంకా కొంచెం అయితే తీసాను. ఇట్లా బస్తాలల్లా బకెట్లల్లా అన్నీ నింపుకొని అక్కడక్కడ అక్కడక్కడ అయితే పెట్టుకున్నాము. పెట్టుకొని మనకు మందు అయిపోయిన కొద్దీ అయితే అందులోకి వెళ్ళి తీసి అయితే ఈజీగా వేయడానికి అయితే అవుతుంది. ఇది లాస్ట్ ఎండింగ్లో అంటే ఫస్ట్ నుంచి అయితే ఫస్ట్లో అయితే తీయలేదు. మబ్బు చూసారా ఎలా వస్తుందో, మబ్బు వస్తుంది. తొందర తొందర వేయాలి అని వేసాము. పాపం ఆమె కూడా తొందర తొందర వేసింది. ఇద్దరం మాట్లాడుకుంటూ తొందర తొందర వేసాము. ఆమె కూడా నా అంత ఏజే, అందుకే తొందర తొందర మాట్లాడుకుంటూ వేసేసాము. మేము వేయడం అయిపోయింది, ఇట్లా కూర్చున్నాము, వర్షం స్టార్ట్ అయింది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మందు వేసిన కరుగుతుందో లేదో, ఇప్పుడు చేనంతా వేసినాం కదా మొన్న అయితే, అంత ముందుకు 2 రోజులైతే మక్క వారించుకుంటా కొంచెం కొంచెం అయితే వేసాము. ఇప్పుడైతే చేను మొత్తం వేసాము. మీ మందు కరుగుతుందో లేదో అని అనుకున్నాను. దేవుడా వర్షం పడాలి వర్షం పడాలి అనుకుంటా ఆ దేవుణ్ణి కోరుకుంటే మందేశాను. దేవుడైతే కరుణించిండు.
కోరికైతే నెరవేర్చిండు. పడ్డ కష్టానికైతే ఫలితం అయితే ఇచ్చిండు. మేము మందు వేయడం అయిపోయింది. 1:30 వరకు మందు వేయడం అయితే అయిపోయింది. 1:30 వరకు. నేను చేతులు కాళ్ళు కడుక్కొని బకెట్లన్నీ కడిగి పక్కన సంచులు చూసారు ఫస్ట్. ఆ సంచులన్నీ మందు సంచులన్నీ కుదిచ్చి ఈడేసాను. వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇక నేను ఈ వర్షంలో ఇట్లా గుడిసె ఉందని చెప్పిన కదా, పక్కనైతే మందు కలిపిన గుడిసెలో అయితే అన్నం తినేసి వర్షం అయిపోయాక మళ్ళీ బర్రెకు సొప్ప కోయడానికి అయితే వెళ్ళాను. సొప్ప కోసుకొని కట్ట కట్టుకొని మా ఆయనకైతే ఫోన్ చేస్తే మా ఆయన అయితే వచ్చి ఎక్కించుకొచ్చి మళ్ళీ వేరే దగ్గర మొన్న అయితే వడ్లు నానబోసినాం కదా. ఏ రోజు అంటే మొన్న సండే రోజు అయితే వడ్లు నానబోసినాను. షార్ట్ వీడియోలో అయితే చెప్పాను. నానబోసిన వడ్లు అయితే ఈ రోజు అయితే మొలకొచ్చింది. అలకుడు చేయాలి. నేను వచ్చేసరికి సొప్ప కోసి పెట్టు, మళ్ళీ బర్రెకు మనం అక్కడికి అలకుడు చేసేసరికి లేట్ అవుతుంది కదా అంటే సరే ఓకే అని వర్షం మొత్తం వెలిసినాక పోయి సొప్ప కోసుకుంటా ఉన్నాను. సొప్ప కోసినాక ఫోన్ చేస్తే ఇద్దరం కలిసి సొప్ప పెట్టుకొని బండి మీద అయితే వచ్చేసి అలుకుడు కాడికైతే వచ్చేసాము. ఈరోజైతే బర్రెని మేపుదాం అనుకున్నాను, అసలుకే వీలు కాలే నాకు. ఈరోజు పొద్దుటి నుంచి 6 గంటల నుంచి మొదలు పెడితే సాయంత్రం 6 గంటల వరకు నేను చేసుకున్న పనులన్నీ ఇలా ఈ వీడియోలు అయితే ఉన్నాయి. పొద్దున 6 గంటలకు లేసాను ఈరోజు. నేను ఇంటికి వచ్చేసరికి 6, 6:30 అయిపోయింది అనుకోండి. వచ్చినాక మళ్ళీ ఆ సంచులన్నీ ఎండేసుకొని, అంటే మొన్న మొలక చేసిన సంచులు ఉన్నాయి కదా గొన్న సంచులు, అవన్నీ అందులోకి వెళ్ళి మొలక అయితే తీసేసిన కదా. మళ్ళీ ఇప్పుడు రేపు వడ్లు ఎండబోసేది ఉంది, మళ్ళీ అందులో అయితే పోయాలి. అప్పుడైతే సంచులన్నీ ఎండేసుకోవాలి, పదనుంటాయి కాబట్టి పరదలు ఎండేసుకొని తట్టలు కడుక్కొని ఇవన్నీ చేసేసరికి అయితే ఇంట్లోకి వచ్చేసరికి 7 అయింది. 6:30కి అయితే బయటికి వచ్చాను, సారీ 6:30కి అయితే ఇంటికి వచ్చేసాను. నేను సొప్ప కోసి సొప్ప కట్టుకొని అయితే ఇక్కడికి వేరే దగ్గరికి అయితే వచ్చేసాము. మేము ఇది వరకు చూపించిందేమో మా సొంత భూమి, ఇదేమో వేరే కౌలు పట్టిండు మా ఆయనే. పరదలైతే వేశాను నేను. నన్నైతే మా ఆయన ఈడ దించి వేరే కాడికైతే వెళ్ళిండు, వేరే వాళ్ళని తీసుకొస్తా అని. అంటే ఈ అలుకుడు చేయడం అనేది కొంచెం మంచి అనుభవం ఉన్న వాళ్ళే చేయాలి. మనలాంటి వాళ్ళు చేస్తే అది ఒక్కొక్కసారి వస్తది, రాదు. నారు ఇంపార్టెంట్ కదా, పొలానికి అంతటికి రావాలి కదా. అందుకని మా ఆయన వేరే వాళ్ళని తీసుకురావడానికి వేయండు. నేనైతే పరదలేసి ఆ ట్రాక్టర్ మీద సంచులు తీసుకొచ్చి ఆడ పెట్టిండు. నన్ను తీసుకురావడానికి వచ్చిండు కదా అక్కడ మా తోటకాడికి, మా బైక్ కాడికి. నన్ను ఈడ బండి మీద అయితే తీసుకొచ్చినాక వేరే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళేసరికి నేను ఆ సంచులన్నీ గుమ్మరిచ్చిన. మొత్తం 8 సంచులు, 8 సంచులు మూతికట్లన్నీ ఇప్పుకుంటూ మొత్తం మొలకంతా గుమ్మరిచ్చి ఆ సంచులకు ఉన్న మొలక కూడా మొత్తం తీసేయాలి. తీసేసి ఇప్పుడు కుమ్మరిచ్చిన దానికి కొంచెం గడ్డలు గడ్డలు ఉంటుంది, వాటిని చేతితోటి ఇట్లా ప్రెస్ చేయాలి. చేస్తే మొత్తం మొలక అనేది ఇట్లా జల్లినట్టయితే రావాలి. చూసారా, ఇంత మొలకైతే మొత్తము బస్తాలకి వెళ్ళి గుమ్మరిచ్చిన. ఈ తాత అయితే వచ్చిండు. ఈ తాతతో పాటు ఇంకొకరు కూడా వచ్చిర్రు మొలక జల్లడానికి.
వాళ్ళైతే హెల్ప్ చేసిర్రు. నేను మా ఆయన అయితే ఇద్దరం అందించినాం వాళ్ళకు బురదలో చల్లడానికి. తట్టలతోటైతే అందించినాం. అందించినాక వాళ్ళైతే మొలకైతే చల్లిర్రు. వాళ్ళకి కొంచెం అనుభవం ఉంది కాబట్టి మంచిగా చల్లుతారు. మొలక మంచిగా దక్కుతుంది. మొలక మంచిగా దక్కితేనే నారు మంచిగా దక్కుతుంది. నారు మంచిగా దక్కితేనే పొలానికి అంతటికి రావాలి కదా. కొంచెం తక్కువైనా కూడా ఆ టైంకి ఎవరిస్తారు? మళ్ళీ పొలం కాడికి చాలా ఇబ్బంది, అంత వెతుక్కోవాలి. ఇట్లా మొత్తం చూసారా, ఇట్లా జల్లిచ్చినట్టు ఒక ఇత్తుకు ఇత్తుకు అయితే మొత్తం టచ్ కాకుండా ఉండాలి. అలా ఉంటేనే చల్లడానికి అయితే వీలుగా ఉంటుంది. అయితే మొలక మొత్తం ఇప్పిన దాన్ని కొంచెం సంచులలో తట్టలలో అన్నీ ఎత్తి పెట్టాను. వాళ్ళు చల్లుతూ ఉంటే వాళ్ళ దగ్గరికి పోయి ఒకరికి నేను ఇచ్చాను, ఒకరికి అయితే మా ఆయన అయితే తీసుకుపోయి ఇచ్చిండు. ఇద్దరం కలిసి ఇద్దరికైతే ఇచ్చేసాము. మొలక చల్లడం అయితే అయిపోయింది. వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి. ఛానల్.